రంగాతో ఇలా చెప్తూ ఉంటుంది, నేను ఏదన్నా ట్యూషన్ కానీ స్కూల్లో కానీ టీచర్గా జాయిన్ అవుతాను సార్ అనగానే, అవునా మేడం గారు, అయితే నాకు తెలిసిన ఒక ప్రిన్సిపల్ సార్ ఉన్నారు, ఆ స్కూల్కి తీసుకెళ్తా పదండి అని వస్తాన్ని ఆటో ఎక్కించుకొని స్కూల్కి అయితే తీసుకెళ్తాడు. అక్కడ అటెండర్ని ఇక్కడ ప్రిన్సిపల్ సార్ ఎక్కడ ఉంటారంటే ఇలా ముందుకెళ్ళి రైట్కి వెళ్తే సార్ క్లాస్ చెప్తూ ఉంటారు వెళ్ళండి అని చెప్పేసి రంగాతో చెప్తూ ఉంటాడు. ఇంకా రంగా క్లాస్కి వెళ్ళగానే ప్రిన్సిపల్ సార్ క్లాస్ చెప్తూ ఉంటాడు. ఎక్స్క్యూజ్ మీ సార్ అనగానే ఆ రంగా రా రంగా అని చెప్పేసి ప్రిన్సిపల్ పిలుస్తూ ఉంటాడు. నేను చెప్పాను కదా సార్ ఈ మేడం గారే అని చెప్పి అంటుంటారు. ఈ మేడం గారు ఏ సబ్జెక్ట్ అండి మీదంటే మ్యాథ్స్ సైన్స్ గ్రాడ్యుయేషన్ చేశాను సార్ అనగానే, ఓ చాలా thanks అండి, మా స్కూల్లో ఆ పోస్టింగ్ చాలా ఖాళీలు ఉన్నాయి, ఇంతవరకు ప్రభుత్వానికి లెటర్ పెట్టినా స్పందించలేదు, పర్మనెంట్గా కాకపోయినా టెంపరీగా మిమ్మల్ని తీసుకోవచ్చు, సర్టిఫికేట్లు తెచ్చారా మేడం అనగానే అది అని చెప్పి వస్తారు. అయితే సర్టిఫికేట్ల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా ప్రిన్సిపల్ గారు ఏంటి మేడం సర్టిఫికేట్లు తెచ్చారా అని అడుగుతూ ఉంటాడు. వస్తారు ఆలోచిస్తూ ఉండగా సర్టిఫికేట్లు మేడం గారు ఏం తేలేదు కానీ మంచి టాలెంట్ ఉంది మేడం గారికి అని చెప్పేసి ఇంకా రంగా చెప్పడంతో ఇంకా ప్రిన్సిపల్ గారు సరే అని చెప్పేసి వస్తాన్ని స్కూల్లో ఐఏఎస్కి అయితే టీచర్గా తీసుకుంటాడు. మరి రంగాకి వస్తారికి ఎలాంటి రిలేషన్ కలుగుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.